ఏంటి ఈరోజు గుమ్మడి వడియాలు పెట్టాను. ఏంటంటే నైటు కోసాను చిన్న కాయ కోసి దాంట్లో కరసాల ఉప్పు, అది పెద్దగా లేదండి, తక్కువ ఒక పావు కేజీ పప్పు పట్టింది అంతే మినపప్పు. దాంట్లో చక్కగా మనం ఉప్పు అనేది కలిపేసుకోవాలి. పసుపు ఇప్పుడు వేసుకోకూడదు, మనం పిండి కలిపినప్పుడు వేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక క్లాత్లో వేసి, నేనైతే కాటన్ చీరలో వేసానండి. వేసి చక్కగా మూట కట్టేసి దాని మీద ఒక తిరగలి బరువు ఎత్తి పెట్టేశాను. అలా ఎత్తి పెట్టేస్తే ఉదయానికల్లా మనకి నీరంతా వాడిపోతుంది. ఇక పావు కేజీ మినపప్పు నానబెట్టుకుంటున్నాను నైటే. ముక్కలు కోసిన తర్వాత ఈ పప్పు నానబెడుతున్నాను. ఉదయానికి నానాలి కదా మరి. చూడండి ముక్కలంతా వాటర్ వాడిపోయి చక్కగా ఫ్రెష్గా ఇలా ఉన్నాయి. నీరుతో ఉంటే వడియాలు అనేవి మనకి రావన్నమాట, ఎండవు. దాంట్లో కావాల్సిన పచ్చిమిరకాయలు, అల్లం వేసుకోవాలి, ఉప్పు. అప్పుడు మనం వేపుకుని తిన్నప్పుడు చక్కగా కారం కారంగా మనకి టేస్టీగా వస్తాయన్నమాట వడియాలు. ఇప్పుడు ఆ కడిగేసిన మినపప్పు మిక్సీలో గ్రైండర్లో వేసానండి నేను. వాటర్ అనేది పోయకుండా గట్టిగా రుబ్బుకోవాలి. ఉప్పు కూడా అందులోనే వేసేసాను. ఇలా గట్టిగా రుబ్బితేనే మనకు వడియాలు అనేవి నిలబడతాయి. లేదనుకో పలసగా అయిపోయి తప్పడగా అయిపోతాయి వడియాలు. ఇందులో పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, కొంచెం పసుపు వేసాను. ఎందుకంటే ఉప్పు పిండిలో వేసేసాను కదా. ఇప్పుడు ఇవన్నీ మనం చక్కగా కలిపేసి వడియాలు పెట్టేసుకుందాం. ఇవన్నీ నాకు ఒక ముప్పయో పాతికో వచ్చినాయి అంతే అండి వడియాలు. చాలా చిన్న గుమ్మడికాయ, సర్లే సరిపోద్దిలే దొరికినప్పుడు మళ్ళీ పెడదాంలే అని దాన్ని మట్టికే పెట్టేశాను. నేను అంతా కలిపేసి తెచ్చుకొని డాబా మీద పెట్టుకున్నానండి. ఇలాగా అది అలా రౌండ్గా చేసి పెడితే గట్టిగా రుబ్బాం కదా మనకి అవి పాకురుపోవు. పిండి కానీ పలసగా ఉందనుకోండి అవి పాకురుపోయి తప్పడగా వచ్చేస్తాయి అన్నమాట వడియాలు. కానండి టేస్ట్ చాలా బాగుంటాయండి ఇవి. ఎందుకంటే మనకు అల్లం ఇది వేసాం కదా, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేయలేదు. వడియాలు పుచ్చిపోతే జీలకర్ర వేస్తేనే. ఇక పెట్టిన తర్వాత ఇలా వచ్చినాయి. ఎక్కువ లేవండి, ఒక పాతిక ముప్పై ఉన్నాయి అంతే సింపుల్గాని. చిన్న కాయ, సర్లే మనోళ్ళు చూపిద్దాం కదా అని. కానీ నాకు ఎండడానికి రెండు రోజులు టైం పట్టిందండి. కానీ పర్ఫెక్ట్గా ఎండిపోయినాయి. దీంతోపాటు మన దొడ్లో పండిన పుదీనాతో చట్నీ చేశాను. చాలా బాగుంది. రోటి పచ్చడిలా చేశాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఈ వడియాలు షేర్ చేసే మీకు షేర్ చేసిన తర్వాత ఆ పచ్చడి కూడా చూపిస్తాను ఇదే వీడియోలోను. చాలా బాగా వచ్చిందండి. ఇదిగో చూడండి, నేను కొమ్మలు ఆకు కోసేసిన తర్వాత కొమ్మలు ఇలా డ్రబ్బుల్లో పెట్టుకున్నానండి. ఇదివరకు ఒకసారి కోసాను కానీ మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. నాకు చక్కగా ఒక గుప్పుడు ఆకు వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. మన మందులు పిండిలు ఏమి వెయ్యం కదా, అలా వేసి వదిలేస్తాం కాబట్టి స్మెల్ అనేది చాలా మంచి స్మెల్ వస్తుందండి. పుదీనా అంటేనే స్మెల్ మంచిది. దీంతో నేను కొబ్బరి పెచ్చు మూడు టమాటాలు వేసి చట్నీ చేశాను. చాలా బాగా వచ్చిందండి. ఇదంతా నేను ఆకులు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టి మీకు పచ్చడితో కలుపుతాను మళ్ళీని.
అంటే మనం తెచ్చుకున్నవి ఇలాగ ఏదో ఒకటి వేసుకుంటే చక్కగా మనకి దే ఫలాలోకైనా పనికొస్తుంది ఇది, ఎందులోకైనా ఆకు అనేది. ఇగో చూడండి, ఒలిసేసి కడిగేసాను. మూడు టమాటాలు కోసాను. ఒక స్పూన్ పె శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక కొబ్బరి పేడు. నా దగ్గర పండు మిరగాయలు ఉన్నాయి, పండు మిరగాయలు వేసి చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడానే. ఇంకా ఎల్లుల్లిపాయలు అండి కావాల్సినవి. ఇందులోకి ఎల్లుల్లిపాయలు ఇంపార్టెంట్ అండి. ఎల్లుల్లిపాయలు వేస్తే స్మెల్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను తాలింపు అది ఏమీ పెట్టనండి, కానీ పచ్చి నూనె వేసి కలుపు కలుపుతాను లాస్ట్ని. ఇది రోటి పచ్చట్లా గట్టిగా చేస్తాను కదా, పచ్చి నూనె వేసి కలిపితే మనకి కలుపుకునేటప్పుడు అన్నంలోను రుచి అనేది అది మాటల్లో చెప్పలేమండి, అది తింటేనే తెలుస్తుంది. బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఈ పండు మిరగాయలు వేసేసి అవి కూడా వేపేసుకోవాలండి. పండు మిరగాయలు అనేవి నేను ఘాట్లు పెట్టానండి, లేదంటే ముఖం మీద తూలిపోతాయి. ఘాట్లు పెట్టి వేసుకోవాలి ఎప్పుడైనా సరే. మళ్ళీ మిరగాయలు మిరగాయలాగా వేసేస్తే గా మనకి తూలిపోయి కాలిపోతాయి కదండి. ఇవన్నీ బాగా ఏగిపోయినాయి. ఇవి ఒక మిక్సీ గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు మనం టమాటాలు పుదీనా కలిపి ఈ కొజ్జన టమాటా వేపేద్దాం. దాంట్లోకి నేను మీకు నచ్చితే తాలింపు పెట్టుకోండి, నేనైతే తాలింపు పెట్టలేదు. కావాలంటే పచ్చిల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలానే ఇష్టమని నేను అలానే చేశాను. ఇప్పుడు పుదీనా వేసాను, తర్వాత టమాటో వేసాను. దాంట్లోనూ చిన్ని నిమ్మకాయ సైజు, బాగా చిన్న నిమ్మకాయ, అదిగో చూడండి, ఆ రెండు చిన్ని రెండు రబ్బలు వేసాను. అవి కూడా బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, చింతపండు వేసాం కదా, కొద్దిగా ఉప్పు, చిటికెడు బెల్లం వేసి మిక్సీ పట్టి తెచ్చేసుకోవడమే. అప్పుడు మీకు బెల్లం ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే కిప్ చేసేయండి. వేపిన పప్పుల్లో నేను చిన్న కొబ్బరిపీట తీసుకున్నాను కదా, చిన్న పెచ్చే తీసుకున్నాను, చిన్నదే చూడండి, చిన్న మిక్సీ జారే. ఇవి పప్పుల్లో వేసి ముక్కలు కదా, అటు ఇటు పలసని అందులో ఎల్లుల్లిపాయ ఉప్పు వేసాను, చిన్న బెల్లం వేసాను. అవి నలిగిపోయిన తర్వాత వేపుకున్న టమాటా పుదీనా వేసాను. అవి కూడా ఏగిపోయిన తర్వాత చక్కగా చూసారా రోట్లో దంచినట్టు ఉంది పచ్చడి. ఇందులో పచ్చిదే నేను గానుగ నూనె వేసుకుంటున్నాను. వేసుకుని అలా కలుపుకుంటే ఇది రైస్లో ఉంటుందండి. అది మన టేస్ట్ ఆస్వాదిస్తేనే కానీ చెప్పడానికి రాదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోండి. దీంట్లో పచ్చి కరివేపాకు వేసాను నేను, వేసి వేడిగా ఉంది కదా అలా కప్పేసాను. టేస్ట్ అనేది మామూలుగా లేదు, నేను అసలు చెప్పడానికి నాకు అంత నోరు ఊరిపోయింది. కాకపోతే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను. Bye friends.